నా Sadist మొగుడు ఎపిసోడ్ సిక్స్టీ ఫైవ్. ఆ ముద్దుకి కూడా మైథిలి తన పూర్తి సహకారాన్ని అందించింది. మైథిలి నడుము చుట్టూ చేతులు వేసి తనని ఇంకాస్త దగ్గరగా అదుముకుంటూ ఇద్దరి మధ్య గాలికి కూడా చోటు లేదు అన్నంతగా దగ్గరగా ఉన్నాయి వారి దేహాలు. ఇంతలో బయట నుంచి వన్య డోర్ కొడుతూ ఉండటంతో వీర్ చేస్తున్న మాయలో నుంచి బయటికి వచ్చి భర్తని దూరం తోసింది మైథిలి. వీర్ తేరుకునే లోపే ఫాస్ట్గా డోర్ దగ్గరికి పరుగు తీసి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా వన్య కనిపిస్తూ ఉంటే కూతుర్ని ఎత్తుకుంటూ బ్రష్ చేసేసావా అడిగింది మైథిలి. చేసా అంది పాప తల్లి వైపు చూస్తూ. పద కిందకి వెళ్దాం. నో I come నాన్నతో అంది వన్య. అంటే ఏంటి మమ్మీ వద్దా అడిగింది మైథిలి మూతి ముడుస్తూ. భార్య ప్రవర్తనకి నవ్వుకుంటూ అక్కడికి వచ్చాడు వీర్. ఇదిగో నీ కూతురికి నువ్వే కావాలి అంట, తీసుకో నీ కూతుర్ని అంటూ ఎటో చూస్తూ పాపని భర్త చేతికి ఇచ్చింది. వీర్ ఎత్తుకొని మమ్మీ వద్దా నీకు అడిగాడు పాప వైపు చూస్తూ. I వెన్సే అలా అడిగింది పాప అయోమయంగా. ఓయ్ ఆపవే, చూడు నీ వల్ల పాప ఎంత కన్ఫ్యూజ్ అవుతుందో అన్నాడు వీర్. అవ్వని, అది నా తప్పేం కాదే, అయినా మీకు మీ కూతురికి మాతో అవసరమేముందిలే అంటూ మూతి తిప్పుకుంటూ చెప్తూ అక్కడి నుంచి రెండు అడుగులు ముందుకు వేసింది. వెళ్తున్న తల్లి జడ పట్టుకొని వెనక్కి లాగింది వన్య. మమ్మీ నా జుట్టు అంటూ జుట్టు పట్టుకొని వెనక్కి తిరిగింది మైథిలి. వన్య మైథిలి వెనక్కి తిరుగుతూ ఉండటంతో ఆ జడని తండ్రి చేతిలో పెట్టేసింది. నాన్న why logging అమ్మ జుట్టు అడిగింది పాప అమాయకంగా. కూతురు చేసిన పనికి బిక్కమొహం వేసుకుని కూతురి వైపు చూస్తూ ఉన్నాడు. మైథిలి వీర్ వైపు సీరియస్గా చూస్తూ ఎందుకు నా జడ లాగుతున్నావు అడిగింది కోపంగా. అరే నేనెక్కడ లాగాను, వన్యానే లాగింది నీ జడ అన్నాడు వీర్. అబద్ధం చెప్పకు వీర్, నా జడ నీ చేతిలో ఉంటే పాప ఎలా లాగుతుంది అడిగింది మైథిలి. అరే మైథిలి ప్రామిస్ చేసి చెప్తున్నా, నిజంగా పాపే లాగింది, నువ్వు వెనక్కి తిరగడం చూసి నా చేతిలో నీ జడ పెట్టేసింది అన్నాడు వీర్. ఆపు, ఒక బిడ్డకి తండ్రి అయిన తర్వాత కూడా ఇంకా ఇలాంటి చిలిపి వేషాలు మానట్లేదు నువ్వు అంటూ వీర్ చేతిలో ఉన్న తన జడ లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి. తల్లి తల్లి వెళ్ళిపోయాక తండ్రి వైపు చూస్తూ నోటికి చేతులు అడ్డం పెట్టుకొని నవ్వుతూ ఉంది వన్య.
పూర్ డాడీ అంది పాప నవ్వుతూ. మమ్మీ దగ్గర నన్ను ఇరికిస్తావా నిన్ను అంటూ పాపకి చెక్కిలి గింతలు పెట్టడం మొదలుపెట్టాడు వీర్. వీర్ చేతిలో నుంచి తప్పించుకుని బయటికి పరుగు తీసింది వన్య. కూతురి వెనుక పడ్డాడు వీర్. ఇక వన్య వెళ్తూ వెళ్తూ అక్కడ దివిత్ కనిపించడంతో మాము మాము డాడీ నన్ను కొట్టింగ్ క్యూ నాకు సేవ్ మీ అంది పాప అమాయకంగా. ఏంటి మీ డాడీ నిన్ను కొడుతున్నాడా, ఎక్కడున్నాడు అంటూ పాపని ఎత్తుకొని అడుగుతూ ఉండగానే అక్కడికి వచ్చాడు వీర్. దొరికావా రే దివిత్, పాపని ఇలా ఇవ్వు అడిగాడు వీర్. ఏంట్రా నువ్వు నా మేనకోడల్ని నా చెల్లిని బాగా చూసుకుంటావని నమ్మి నీకు ఇంకొక ఛాన్స్ ఇస్తే నువ్వేంటి నా మేనకోడల్ని కొడతాను అంటున్నావు అడిగాడు దివిత్. ఏంటి నేను కొడతానా, అసలు తమరి మేనకోడలు ఏం చేసిందో తెలుసా సార్ అడిగాడు వీర్. ఏం చేసావు బుజ్జి తల్లి అడిగాడు దివిత్ కోడలి వైపు చూస్తూ. Me do nothing daddy only అంతా do again నన్ను కొట్టింగ్ అంది పాప ముగ్గు ఎగబీలుస్తూ. అయినా మా సైడ్ నుంచి ఎలాంటి తప్పు ఉండదు, మీ వైపు నుంచి ఏదో తప్పు జరిగి ఉంటుంది సార్, మర్యాదగా మాకు సారీ చెప్పండి అన్నాడు దివిత్. రేయ్ నువ్వు కూడా నన్ను నమ్మట్లేదారా? అంతే మరి, తమరి జెరాక్స్ కాపీని నమ్మకపోతే జరిగే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి బావా, అందుకే అంటూ అప్పుడే విహాన్ రావడంతో వన్యాని కిందకి వదిలాడు. ఏంట్రా అవి? ఒకసారి అలాగే ఇది తప్పు చేసింది అని దీన్ని బాగా తిట్టేశాను. ఆ తర్వాత చందన దగ్గరికి వెళ్ళి నేను తన క్లాస్ టీచర్తో ఎక్కువగా చాటింగ్ చేస్తున్నాను అని చెప్పింది అన్నాడు దివిత్ బిక్కమొహం వేసుకొని. ఆ మాటకి వీర్ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. వీర్ నవ్వులు విని అక్కడికి వచ్చారు చందన ఇంకా మైథిలి. అన్నయ్య ఏమైంది, ఎందుకు అంతలా నవ్వుతున్నావు అడిగింది చందన డౌట్గా. పిచ్చి పట్టిందా ఏంటి ఏమైనా, ఎందుకు ఇంతలా నవ్వుతున్నాడు ఈ మనిషి అనుకుంటూ భర్త వైపు అనుమానంగా చూస్తూ ఉంది మైథిలి. దివిత్ మాత్రం తల కొట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన తల్లిదండ్రుల దగ్గరికి. ఏమైందన్నయ్య చెప్పు అంటూ వీర్ని కదుపుతూ అడిగింది చందన. ఏం లేదురా, మీ ఆయన బాగా జోకులేస్తున్నాడు అందుకే అన్నాడు వీర్ నవ్వుకుంటూ. మా అన్నయ్య అంతలా ఏం జోక్ వేశాడో అడిగింది మైథిలి వీర్ వైపు చూస్తూ. తర్వాత చెప్తానులే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీర్. అన్నయ్యని క్షమించేశావా ఆశగా అడిగింది చందన. ఆ క్షమించకుండా ఎందుకుంటాను, క్షమించేశాను అంది మైథిలి. మైదు నువ్వు చెప్పేది నిజంగానేనా? వావ్, ఇది నిజంగా చాలా great news, I'm so happy అంటూ నవ్వుతూ చెప్పింది చందన. సరే సరే ఇక వెళ్దాం పదా అంటూ అక్కడి నుంచి చందనాన్ని తీసుకుని కిందకి వచ్చేసింది.
ఇక్కడ వన్య విహాన్ ఇద్దరు ఆడుకుంటూ మధ్య మధ్యలో బొమ్మల కోసం కొట్టుకుంటూ ఉన్నారు. ఓయ్ వన్య, గివ్ my బొమ్మ, దిస్ బొమ్మ you, this బొమ్మ మైన్ అన్నాడు విహాన్ కోపంగా. ఆ మాటకి విహాన్ వైపు కోపంగా చూస్తూ, టూ బొమ్మ my only, not you stupid అంటూ గట్టిగా అరుస్తూ తిట్టి విహాన్కి ఒక దెబ్బ వేసి అక్కడి నుంచి పరుగు తీసింది. విహాన్ ఏమో ఏడుస్తూ అక్కడి నుంచి బయటకొచ్చాడు. అప్పుడే విహాన్ దగ్గరికి వచ్చిన వీర్ అల్లుడి వైపు చూస్తూ, విహాన్ ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అడిగాడు వీర్. మాము వన్య కొట్టింది అన్నాడు విహాన్ ఏడుస్తూ. ఇది నాకంటే డేంజరస్గా ఉంది, ఇప్పుడే ఇలా ఉంది అంటే ఇంకా పెరిగి పెద్దయ్యాక ఖచ్చితంగా సీమ టపాకాయ అవుతుంది అనుకుంటూ అల్లుడిని ఎత్తుకొని, నువ్వేడుపు ఆపేసే, దానికి మనం కొడదాం ఓకేనా అన్నాడు వీర్ బాబు ఏడుపు ఆపే ప్రయత్నం చేస్తూ. ఓకే అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ, మాము యూ కొట్టు హ లేదా అంటూ సీరియస్గా వీర్ వైపు చూస్తూ వేలు చూపించి బెదిరిస్తూ ఉన్నాడు. దేవుడా, వీళ్ళు నాకంటే ఘోరంగా ఉన్నారు అనుకుంటూ బాబుని తీసుకొని అక్కడి నుంచి పక్కకొచ్చేశాడు. ఆ రోజు టిఫిన్ అయిపోయాక అందరూ కలిసి బయటికి వెళ్ళారు. అక్కడి నుంచి ఆశ్రమంకి వెళ్ళారు అందరూ. వన్య మొదటిసారి ఆశ్రమంకి రావటం వల్ల అందరినీ చూస్తూ తెగ సంబరపడిపోయింది. వాళ్ళు కూడా వన్యాని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. I play ఆల్తో అంది వన్య అమ్మ వైపు చూస్తూ. ఏంటే ప్రతీదీ నన్ను అడిగే చేస్తున్నట్టు ఇక్కడికి వచ్చాక నా పర్మిషన్ అడుగుతున్నా? ఇక్కడ అందరికీ నీ అల్లరి గురించి తెలుసు, నువ్వెప్పుడు కొత్తగా చాలా అమాయకురాలివి అన్నట్టు యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు అంది మైథిలి. ఆ మాటకి మైథిలి వైపు ఒక లుక్ ఇచ్చి అక్కడి నుంచి మిగతా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా వన్యాతో బాగా ఆడుకుంటున్నారు. విహాన్ ఒక్కడే అక్కడ అంతమంది ఆడపిల్లల మధ్య ఉండటంతో వాడు దివిత్ ఇంకా వీర్ మధ్య కూర్చొని వాళ్ళ చేతులు పట్టుకొని ఉన్నాడు. ఏరా నువ్వు కూడా వెళ్ళు, వన్య వాళ్ళతో కలిసి ఆడుకో. No daddy, all girls, no boy. నేను ఇప్పుడు గో అయితే వాళ్ళు నన్ను షేమ్ షేమ్ చేస్తారు, అందుకే I not go అన్నాడు విహాన్. విహాన్ మాటలకి నవ్వుకుంటూ ఉన్నారు అందరూ. ఇంతలో అక్కడికి వచ్చింది మను.
విహాన్, వాళ్ళెవ్వరూ నాతో ఆడుకోరంట, నువ్వు నాతో ఆడుకుంటావు కదా, మనిద్దరం ఆడుకుందామా అడిగింది నవ్వుతూ. ఆ మాటకి విహాన్ బ్రైట్గా నవ్వుతూ ఓకే అంటూ మనుతో కలిసి అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళి వాళ్ళిద్దరూ కూర్చొని ఆడుకుంటున్నారు. ఇంతలో అక్కడికి ఇంకొంతమంది అమ్మాయిలు వచ్చి జాయిన్ అవ్వడంతో వాళ్ళతో కలిసి ఆడుకుంటున్నాడు విహాన్. దివిత్, నీతో ఒక విషయం చెప్పాలరా, అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందామా అడిగాడు వీర్. పదరా అంటూ వీర్తో కలిసి బయటికి వచ్చాడు దివిత్. నీకు ఒక విషయం చెప్పాలరా, మైథిలి నీకు పరాయి అమ్మాయి కాదు, నాకు కూడా పరాయి అమ్మాయి కాదు. చెప్పాలి అంటే తను నీకు అలాగే నాకు మనిద్దరికీ కూడా బ్లడ్ రిలేషన్ అన్నాడు వీర్. రేయ్, ఏం మాట్లాడుతున్నావు? నాకు అసలేం అర్థం కాలేదు నువ్వేం చెప్తున్నావో అన్నాడు దివిత్. మైథిలి నాకు సొంత మేనమామ కూతురు. అంటే మా అమ్మ వాళ్ళ అన్నయ్య మైథిలికి కన్న తండ్రి. అలాగే మైథిలి కన్న తల్లి ఎవరో కాదు, సుగుణ ఆంటీకి స్వయాన చెల్లెలు అన్నాడు వీర్. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చెప్పేది నిజంగా నిజమేనా? నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదురా. నాకు పిన్ని ఉంది అనే విషయం నాకు ఇన్నాళ్ళు తెలీదు. అయినా అసలు ఇవన్నీ నీకెలా తెలుసు అడిగాడు దివిత్. జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు వీర్. వీర్ ఏం చెప్పాడో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.